ముఖ్యంగా క్రిస్టియానిటీకి ఫండ్స్ అబ్రాడ్ నుంచి వస్తాయి ఫండ్స్ బాగా అని చెప్పి వింటాము, నిజమేనాది?
ఎవరు చెప్తారు?
అంటే బయట బాగా మామూలుగా మాట్లాడుకునేది
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా,
అంటే ఫారిన్ కంట్రీస్ నుంచి వస్తాయి, ఈ మతం కూడా అక్కడి నుంచి వచ్చింది కదా, భారతదేశంలో పుట్టింది కాదు కదా.
ఎవరు చెప్పారు ఆడికని వచ్చిందని? మీకు ఒక విషయం చెప్పాలా, ఫారెన్కి అమెరికాకి వేరే దేశాలకు వెళ్ళే ముందు కన్నా సువార్త భారతదేశానికి వచ్చింది.
చెప్పండి. ఓకే, ఎక్కడి నుంచి వచ్చింది?
ఇజ్రాయెల్
ఓకే
నుంచి వచ్చింది, అమెరికా నుంచి రాలే.
ఓకే, నేను అదే అంటున్నా కదా, భారతదేశంలో పుట్టలేదు, బయట దేశం నుంచి వచ్చిందని.
ఏ ఏ ఇప్పుడు కాంట్రవర్షియల్గా వెళ్ళమంటే వెళ్దాము.
అంటే జెన్యున్గా చెప్పండి, పర్లేదు, మన కాంట్రవర్సీ కాదు.
ఒక విషయం నేను చెప్పాలా, ఇప్పుడు హిందూయిజం ఎక్కడ పుట్టింది?
భారతదేశంలో పుట్టింది.
లే, ఈ యొక్క వద్దులే, మళ్ళీ ఎందుకు లేని కాంట్రవర్షియల్ ఎందుకు?
కాంట్రవర్సీ అవుతుంది. ఓకే, అది నిజమేనంటారా?
నేను ఇప్పుడు మనం డీప్గా వెళ్తే నేను ఒక విషయం చెప్తాను.
అంటే ఇవన్నీ కూడా
తోమా, యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత 30 ఇయర్స్, యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత 30 ఇయర్స్ తర్వాత తోమా అనే శిష్యుడు, 12 మంది శిష్యులలో తోమా అనే శిష్యు భారతదేశానికి ఆ రోజు వచ్చిండు.
తోమా.
తోమా అనే వ్యక్తి ఎక్కడి నుంచి? ఆ ఇజ్రాయెల్ నుంచి ప్రయాణం చేసుకుంటా మన కేరళకు వచ్చి, కేరళ నుంచి తమిళనాడులో వచ్చి ఆయన చనిపోయిండు.
ఓకే, సో ఆయన తీసుకొచ్చినాడు.
అప్పుడు వచ్చింది సువార్త.
ఓకే
ఈ నిన్న మొన్న రాలే. చాలా మంది ఒక భ్రమలు ఉన్నారు, నిన్న మొన్న వచ్చింది, నిన్న.
ఓకే
ఇది 2000 సంవత్సరాల దగ్గర దగ్గర ఉన్నప్పుడు వచ్చిన సువార్త భారతదేశానికి.
ఓకే,
ఎవరినన్నా హిస్టరీ తీసుకొని చదివి క్రిస్టియన్స్, ఎస్, చరిత్ర మొత్తం అది క్రిస్టియనే, రోమన్ క్యాథలిక్.
మీ ఫోర్ ఫాదర్స్ కూడా క్రిస్టియన్సే. ఓకే
కానీ తాతల పేర్లు అడగకుర్రి, తాత దాకానే తెలుసు, ముత్తాత పేరు తెలియదు.
ఓకే, సో ఇది కూడా కంటిన్యూ చేయండి ఆ కాల్ వచ్చేలోపు.
డెఫినెట్లీ.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
అలాగే పెట్టండి, అలాగే పెట్టండి.
మీరు వేచి ఉండండి. The person you have called is speaking to someone else. You can wait or call again later.
ఓకేనా? సో అందులోపు ఒక చిన్న క్లారిటీ తీసుకుందాము. మీరు ఇప్పటిదాకా కాంట్రవర్సీ అవుతున్నారు కదా, అది ఒకసారి మాట్లాడదాం. అంటే నాకు కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి. అంటే హిందూస్ ఇక్కడ మతాల గురించి తెలిసిన వాళ్ళు లేదా ప్రొఫెసర్ కాసిం లాంటి వారు కొన్ని విషయాలు చెప్పినారు. సో మీరు క్రిస్టియానిటీలో ఉన్నారు కాబట్టి అంటే మీ దాంట్లో మాట్లాడుకున్నది ఏంది, మీకు తెలిసింది ఏంది, అదే పాస్టర్గా మీరు ఏం చెప్తారు?
అయితే ఇప్పుడు మా దానికోసం అడుగుతుంది, నేను చెప్తాను.
ఓకే, ఎలాగో మీరు ఒప్పుకున్నారు ఇక్కడ పుట్టలేదు భారతదేశంలో, బయట నుంచి వచ్చిందని అందరూ మాట్లాడేదే మీరు ఒప్పేసుకున్నారు.
డెఫినెట్లీ Definitely definitely.
Okay, done. So మీరు అది విశ్వసిస్తారు, మతంలోనే ఉన్నారు కాబట్టి.
నేను నమ్ముతున్నా యేసుక్రీస్తు ప్రభు నా కోసము 2000 సంవత్సరాల ముందు వచ్చున్నాడు. ఆయన ఇజ్రాయెల్లో అక్కడ పుట్టి చనిపోయి నా కోసం తిరిగి లేచున్నాడు. మళ్ళా ఆయన రాబోతున్నాడు అని కూడా నమ్ముతున్నాను నేను.
ఓకే. సో హిందూయిజం ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
దానికోసం నేను మాట్లాడే వ్యక్తిని కాదు. విషయం ఏంటంటే, see, God represented me to represent Christianity.
Okay.
దేవుడు నన్ను ఎన్నుకున్నాడు.
సో మీ క్రిస్టియానిటీలో ఏమనుకుంటారని అడుగుతున్నా అందుకే.
నాకు తెలియదు కదా. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. నన్ను దేవుడు యాజ్ అ పాస్టర్గా, నేను సోషలిస్ట్ని కాదు.
ఓకే.
నేను ఒకవేళ సోషలిస్ట్ని అయితే ప్రతి మతం మీద మాట్లాడే రైట్స్ నాకుంది. ఓకే, నేను సోషలిస్ట్, ప్రతి మతం మీద మాట్లాడే రైట్స్ ఉంటుంది. యాజ్ I'm a pastor, నేను ఒకే ఒక కమ్యూనిటీ కోసం మాట్లాడొచ్చు. ఆ రైట్స్ దేవుడు నాకు ఇచ్చాడు. క్రైస్తవ అంతే.
బహిరంగంగా.
బహిరంగంగా ఉండని, సీక్రెట్గా ఉండని, నేను విమర్శించడానికి నేను ఎవరు? First thing, who I am to judge the other community? ఇది నా ఒక సిద్ధాంతం.
ఓకే.
నాకు చేతనైంది నా బైబిల్ కోసము, నా యేసుక్రీస్తు ప్రభు కోసము, నా ప్రజలకు నేను ఏం బోధించాలి, నేను వాళ్ళకి సత్యం బోధించాలి, అంతే.
ఓకే. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి ట్రై చేస్తారా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం
ఎత్తట్లా. ఆయనకు డౌట్ వచ్చింది అంటే మేబీ షూట్లో ఉన్నానేమో అనుకున్నాడు.
ఓకే, అట్లా కూడా వస్తుందా?
మేబీ ఆయనకు తెలుసు కదా, రేపు 11 గంటలకు నేను షూట్లో ఉంటాను.
చెప్పినారు ఆల్రెడీ.
ఇంటిమేషన్ ఉంది.
ఓకే.
నేను మాట్లాడుతున్నాను అని చెప్పి నన్ను ఆల్రెడీ ఇంటిమేషన్ ఉంది. ఆయనను రమ్మన్నా కదా నేను.
సో ఫైనల్ గా ఆయన క్లీన్ చిట్ ఇచ్చినారు. అయితే ఇంకా ఆయన చాలా రోజుల నుంచి-
నేను క్లీన్ చిట్ ఇవ్వట్లా. నేనేమంటున్నానంటే ఆయన కోసం ఆయన చేసిండా లేదా నాకు తెలియదు, నేను చూడలేదు కదా. ఆయన కోసం ఉన్న సాక్ష్యము నాకు తెలుసు. కొద్ది మందిని అడిగినప్పుడు మంచోడే అని చెప్పి నాకు చెప్పారు. నేను అక్కడి వరకే ఆలోచిస్తున్నా. ఆయన వాళ్ళని ఇట్లా అన్నాడంట, వీళ్ళని ఇట్లనంట, వాళ్ళ ఇంట్లో ఇట్లా తిరిగి ఇట్లా చేసిండంట, నేను మాట్లాడతలే. ఎందుకంటే అది ఆయన లైఫ్కి సంబంధించింది, ఆయన ఫ్యూచర్ అది. ఆయన చేసిండా లేదా అది దేవునికి తెలుసు, చూసిన వాళ్ళకే తెలుసు. నేను చూడనప్పుడు ఆ విషయము ఆయన జీవితం దాని మీద డిపెండ్ అయిన మాట. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట ఆయన జీవితం దాని మీద డిపెండ్. ఒకవేళ చేసి ఉండొచ్చేమో అని నేను చెప్పినాను అనుకోండి, దానికి ఇంకా బలం కూరుస్తుంది. నేనున్న పరిస్థితిలో నేను ఒక వ్యక్తిని జడ్జి చేయొద్దని చెప్తున్నాను, అంతే.
ఓకే, రైట్ అండి, ధన్యవాదాలు.
Thank you, thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.